శ్రీమాన్ శ్రీమతాः గోత్రాः పరాశర గోత్రోద్భవస్య కనకలింగేశ్వరరావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య జానకీరామ్ నామధేయస్య పరాశర గోత్రోద్భవస్య Ravipati అనంత సాయి ప్రసాద్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య స్వప్న నామధేయస్య కార్తికేయ నామధేయస్య పరాశర గోత్రోద్భవస్య పవన్ కుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య భవానీ నామధేయస్య ప్రథమపుత్రికానాం సాయి నాగశ్రీ వర్షిణీ నామధేయస్య ద్వితీయపుత్రికానాం నిశితా నామధేయస్య సనకసనందన గోత్రోద్భవస్య చిట్టేల కృష్ణప్రసాద నామధేయస్య ధర్మపత్ని సమేతస్య మారుతి నామ జ్ఞానీ నామధేయస్య కీర్తిసాగర్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీలక్ష్మీ నామధేయస్య హరిబ్రహ్మిణి సాహిన్య నామధేయస్య హరిదశ గోత్రోద్భవస్య ఇంకొల్లు చంద్రశేఖర్ ధర్మపత్ని సమేతస్య ప్రణతి నామధేయస్య కుమారస్య లక్ష్మీ సృజన్ నామధేయస్య పుత్రికానాం సాయితి నామధేయస్య కమండలాల గోత్రోద్భవస్య రామో నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శైలజా నామధేయస్య యక్షాధృతి క్రాంతికుమార వేదవ్రత నామధేయస్య వల్లెట్ల గోత్రోద్భవస్య ఇలమంచుల సుధాకర్రావు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ఉదయలక్ష్మీ నామధేయస్య గుణవర్ధిని తులసి వైష్ణవ నామధేయస్య పవిడపాల గోత్రోద్భవస్య శివన్నారాయణ ధర్మపత్ని సమేతస్య లక్ష్మీప్రియా నామధేయస్య జుహితా సాయిలక్ష్మి వేదశ్రీ నామధేయస్య ఐనకుల గోత్రోద్భవస్య లక్ష్మీ నరసింహారావు ధర్మపత్ని సమేతస్య లక్ష్మీ నామధేయస్య ప్రథమ పుత్రానా రామసత్యనారాయణ మూర్తి పుత్రికానా వైష్ణవీ నామధేయస్య యజమానస్య మాతృః సామ్రాజ్యం నామధేయస్య వ్యాపార నామ్ని విజయ సాయి స్వీట్స్ నామధేయస్య హరిటాకుల గోత్రోద్భవస్య బాలరాజు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య బాలమణి నామధేయస్య మహేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య తేజశ్రీ నామధేయస్య నరేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య నందిత నామధేయస్య సురేష్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ద్రవంతి నామధేయస్య దైవకుల గోత్రోద్భవస్య పుట్టా వసంతకుమార్ నామధేయస్య ధర్మపత్ని సమేతస్య ప్రియాంకా నామధేయస్య సాయి అనూప్ నామధేయస్య ఋత్వికా నామధేయస్య యజమానస్య మాతృః పితృః సాయి బాబా నామధేయస్య సావిత్రి నామధేయస్య మమ ఏ ఏ కుటుంబస్య సా కుటుంబస్య క్షేమధైర్యధైర్య విజయాభయ ఆయురారోగ్య ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థో సాక్షాత్ శ్రీ మహాగణాధిపతి గౌరీ దేవరుణ దేవత శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి లక్ష్మీ నారాయణ స్వామి రమాదేవి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి సమస్త దేవత అష్టలక్ష్మి వరలక్ష్మీ దేవత సమస్త దేవత ముద్యస్య సమస్త దేవత ప్రీత్యర్థ సంభవద్భిరుపాచారైః సంభవాదనైమేన సమవిధ ప్రాకారేణ యావచ్చక్తి ధ్యానవాహనాది షోడశోపచార సాక్షాత్ శ్రీ మహాగణాధిపతి గౌరీదేవ వరుణదేవత పంచదిక్పాలక నవగ్రహ అష్టదిక్పాలక శ్రీ రమాదేవి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి శ్రీ మహావరలక్ష్మీ దేవత అభిషేకాంచ ఏకవార రుద్రాభిషేక పూజాం కరిష్యే.